ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణావర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే పూర్వజన్మం మరి కర్మ సిద్ధాంతం అంతా కూడా. పూర్వజన్మం అంటే ఏంటిది, పూర్వజన్మ నుంచి వచ్చిన కర్మ సిద్ధాంతం అంతా కూడా ఏ రకంగా జ్యోతిష్యంలో అంతా కూడా వివిధ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కర్మం అంటే ఏంటి, కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, పూర్వజన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం అంటే ఏంటి సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీకు లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి. జన్మ లగ్న వశాత్తు ఈ యొక్క గ్రహస్థితి ఉంటే కనుక ఈ యొక్క కర్మల ప్రభావం వల్ల దైవ ఆకామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటారు అనమాట. అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం కానీ, ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మం కానీ, మనం చేసుకున్న కర్మలైనా కానీ, అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మలైనా కానీ, ప్రధానంగా ఎటువంటి కర్మలకంతా కూడా కర్మ సిద్ధాంతం ప్రకారంగా ప్రతి ఒక్క మానవుడంతా కూడా ఆ కర్మన్నంతా కూడా సంపూర్ణంగా అనుభవించి తీరాల్సిందే. కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఏదో రకంగా స్వల్పంగా అయినా కానీ ఆ కర్మనంతా కూడా అనుభవించే విధంగా కొన్ని గ్రహాల ప్రభావం అంతా కూడా ఉంటుంది. జాతక చక్రం ప్రకారంగా లగ్న చక్రము, నవాంశము, షష్టాంశము, దశాంశము, త్రింశాంశం అని చెప్పేసి కొన్ని అంశాల్లో అంతా కూడా అంశపాదంలో గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. విశ్లేషణ చేసుకొని అంతా కూడా అందరికీ పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. కర్మ సిద్ధాంతం అంతా కూడా పూర్వకర్మ సిద్ధాంతం ప్రధానంగా చూసుకుంటే నవమస్థానాన్ని కేంద్రంగా చెప్తుంది. మరి ఆ నవమస్థానాన్ని అనుభవించే విధంగా చేసేది దశమ స్థానం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క మళ్ళీ లగ్నము శరీర కారత్వ కారకత్వాల గురించి చెప్తుంది. శరీరంలో మీరు ఎటువంటి ఆరోగ్యంగా ఉంటారు, ఎటువంటి అనారోగ్యాలతో ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పడం జరుగుతుంది. ద్వితీయ స్థానం కుటుంబ స్థానం గురించి చెప్తుంది, ధనయోగాల గురించి చెప్తుంది. ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే పుత్రస్థానం పంచమ స్థానం అవుతుంది. ఆకస్మిక వ్యయము, ఆకస్మిక లాభాలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే అష్టమ స్థానము ఆయుస్థానం చెప్తుంది. ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే వైవాహిక జీవితం కోసం సప్తమ స్థానం చెప్తుంది. ఈ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి గ్రహాల యొక్క కూటమి కలయిక వల్ల కొన్ని ప్రభావాలని చెప్తూ ఉంటుంది. ప్రధానంగా కర్మఫలదాత అంతా కూడా శనీశ్వరుడు, కర్మని అనుభవించే విధంగా చేసేవాడు రాహు. మరి కొన్ని గ్రహాల యొక్క ఉగ్రగ్రహాలు అని చెప్పేసి ఉంటాయి. ప్రధానంగా కొన్ని గ్రహాలతోటి ఒక కలియిక సంయోగం వల్ల వాటి ప్రభావం అంతా కూడా ప్రబలంగా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాయన్నమాట. సూర్య రాహుల్ కలియిక కానీ, సూర్య కేతు కలియిక కానీ ఇది గ్రహణ యోగం కింద మారుతూ ఉంటుంది. చంద్ర రాహుల్ కలియిక అనేది దుష్కర్మ కింద ఉంటుంది. గురు చండాల యోగం అనేది ఒక యోగం ఉంటుందన్నమాట. బృహస్పతి రాహు కలియిక అనేది కొన్ని స్థానాల్లో అది అవయోగం కింద మారుతూ ఉంటుంది. లగ్నవశాత్ అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. మీ పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో అనుభవించే విధంగా, మరి ఇప్పుడు చేసుకున్న ఫలితాలంతా కూడా మరో జన్మలో అనుభవించే విధంగా దానికి కర్మ సిద్ధాంతం అంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుందన్నమాట. ప్రతి నిమిషం కూడా మీరు చేసుకున్న కర్మలు ఇక్కడ పుణ్యకర్మల్ని సంపూర్ణంగా అనుభవిస్తూనే మరి ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉందా, కర్మం అంతా కూడా బ్యాలెన్స్ ఉందా, ఎప్పుడైనా కానీ కర్మ సిద్ధాంతం ప్రకారంగా పుణ్యము పాపము రెండు బ్యాలెన్స్గా ఉండాలి. మరి ఏది హెచ్చు తగ్గులుగా ఉన్నా కానీ దాన్ని అనుభవించడానికి మరో జన్మ అనేది ఉంటుందన్నమాట. మోక్ష మార్గం కోసం పుణ్యకర్మలు ఆచరిస్తూ ఉండడం, దైవ కృప వల్ల మోక్ష స్థితి పొందడం అనేది కర్మ సిద్ధాంతం ప్రకారంగా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. దైవ ఆగామి సుచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటారు. అంటే పూర్వజన్మలో చేసుకున్నది, ఈ జన్మలో చేయబోయేది, ఈ జన్మలో చేసింది, ఈ జన్మలో అనుభవించాల్సింది, మరి మరు జన్మలో కూడా ఇటువంటి కర్మలంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి. అంటే కర్మ సిద్ధాంతాన్ని ప్రకారంగా ప్రతి నిమిషం కూడా ఏమవుతుందంటే ఈ జన్మలో చేసుకున్న కర్మలంతా కూడా మిగిలిపోయి ఉంటాయి కనుక, ఏదైనా రుణ బాధలు రుణశేషాలంతా కూడా ఉంటాయి కనుక, మాతృ రుణం, పితృరుణం, పాత్ర రుణం, తర్వాత దైవ రుణం, ఋషి రుణం అని చెప్పేసి ఉంటూ ఉంటుంది. ఈ రుణాలంతా కూడా తీరాలి. రుణానుబంధ రూపేణ జన్మ సంసార బంధనాత్ అంటారు శ్రీకృష్ణ పరమాత్మ అంతా కూడా. ఈ రుణమంతా తీరిన తర్వాత తద్వారా భగవంతుడి యొక్క దయ వల్ల ప్రతి ఒక్క మానవుడికి, ప్రతి ఒక్క ఆత్మకి, ఆత్మకంతా కూడా శరీరం అనేది ఉండదు. ఆత్మకి ఎటువంటి రాగద్వేషాలు ఉండవు. ఓన్లీ మనకు ఉండాల్సింది ఏంటిదంటే, ఆత్మకు ఉండాల్సింది ఏంటిదంటే, ఒకటి ఆత్మలో రెండు రకాలు ఉంటాయి అన్నమాట. అంటే భోగ శరీరంతో ఉండేది కానీ, తర్వాత యాతనా శరీరంతో ఉండేది కానీ, ఈ ఆత్మ సిద్ధాంతం ప్రకారంగా చూసుకుంటే ఆత్మ శరీరాన్ని అంటే పొందుతూ ఉంటుంది. కానీ కొన్ని రాగద్వేషాలు అనేది ఉండవు. కానీ అనుభవించే విధంగా అంటే భోగ శరీరంతో ఉండేది భోగభాగ్యాలతో అనుభవిస్తూ ఉంటుంది ఆత్మ. యాతనా శరీరంతో ఉండేది దుష్కర్మలు చేసి ఉంటే కనుక నరక బాధలు అనుభవిస్తూ ఉండడం. ఇటువంటి ఇతిహాసం అంతా కూడా మనకి గరుడ పురాణంలో చెప్తూ ఉంటారు. కొన్ని శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కర్మ సిద్ధాంతం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వల్ల జన్మజాతకం ప్రకారంగా దానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి, పూర్వజన్మలో చేసుకున్న దుష్కర్మల నుంచి బయటపడాలన్నా, పుణ్యకర్మల నుంచి మీరంతా కూడా మోక్ష జ్ఞానాన్ని పొందాలన్నా ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి. అష్టైశ్వర ప్రాప్తి కోసం కానీ, సత్సంతాన యోగం కోసం కానీ, ఆలస్య సంతానం అవుతున్నా, అనుకున్న పనులంతా కూడా నెరవేరకపోయినా, ఆలస్యం అవుతున్నా, ఆటంకాలు ఉంటున్నా కానీ, ఎటువంటి పనులు అనుకుంటున్నా కానీ దాని ఆటంకాలు జరుగుతున్నా కానీ, దీనికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కర్మ సిద్ధాంతం ఎపిసోడ్లో అంతా కూడా. ప్రధానంగా ఈ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతము మరియు ఈ యొక్క కర్మయోగం అనేది ఎటువంటి ప్రభావాలంతా కూడా చూస్తున్నాయి, గ్రహ యొక్క దోషాలంతా కూడా ఎటువంటి గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించిన తర్వాత అష్టైశ్వర ప్రాప్తితోటి ఆనందమైన జీవితం జీవించిన తర్వాత మోక్ష జ్ఞానం పొందే విధంగా ఎటువంటి పరిహారాలంతా కూడా ఆచరించాలి, ఎటువంటి కర్మల వల్ల ఎటువంటి కర్మలు వస్తున్నాయి అనేది క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మిథున రాశి మిథున లగ్న జాతకులకి ఈ రోజున ప్రధానంగా ఏంటిదంటే పూర్వజన్మ కర్మ సిద్ధాంతం ప్రకారంగా పూర్వజన్మ కర్మ సిద్ధాంతం కర్మయోగాన్ని గురించి చెప్పేది. ప్రధానంగా ఈ యొక్క పూర్వజన్మ కర్మం అంటే ఏంటి, కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, దాన్ని జాతక చక్రం ప్రకారంగా ఈ గ్రహాలంతా కూడా కారకత్వం అవుతుంటాయి. లగ్నం తెలిసి ఉంటే కనుక మిథున రాశి తెలిసి ఉంటే రాశిని చూసుకోండి, లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నవశాత్ జన్మజాతకం ప్రకారంగా విశ్లేషణ చేస్తున్నాం. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పూర్వజన్మ సిద్ధాంతం ప్రకారంగా చూసుకుంటే దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలని కర్మలు ఉంటాయి. ఆ కర్మల వల్ల ప్రధానంగా మానవుడి యొక్క పూర్వజన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతము, కర్మయోగము ఆ జన్మ ప్రకారంగా మీకంతా కూడా ఈ జన్మలో చేసుకున్న పుణ్యయోగాన్ని అనుభవించే విధంగా కానీ, లేదు ఆ జన్మలో చేసుకున్న రుణబాధల నుంచి ఈ జన్మలో చేసుకున్న అనుభవించే విధంగా ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క జన్మ జన్మాంతరమైన ఈ కర్మదోషాల నుంచి రుణబాధల నుంచి విముక్తి కావడానికి అన్నదానం చేయడం శ్రేష్టమైంది. లగ్నవశాత్తు ద్వితీయ స్థానము, లగ్నము, తృతీయ స్థానము, పంచమ స్థానము, నవమ స్థానము, దశమ స్థానము, ఈ యొక్క స్థానాలంతా కూడా సప్తమ స్థానము, ఈ స్థానాలన్నీ కూడా కర్మయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటాయి అన్నమాట. ప్రధానంగా సంతాన యోగానికి ఒక కర్మ ఉంటుంది, సంతానం ఆలస్యం అవడానికి ఇంకో కర్మ ఉంటుంది. అంటే గ్రహాల యొక్క సంయోగం పంచమ స్థానంలో కేతువు మరియు పంచమ స్థానంలో రాహున్న ఆలస్య సంతానం అవుతూ ఉండడం, కొంతమందికి మిస్క్యారేజెస్ అవుతూ ఉండడం కానీ ఈ యొక్క కర్మ సిద్ధాంతం ప్రకారంగా చెప్పడం జరుగుతుంది. పంచమ స్థానంలో కుజకేతుడు కలియిక కానీ, కుజుడు పంచమ స్థానంలో కొన్ని ఈ యొక్క కార్య కలయికతోటి ఉండడం వల్ల శని కుజుడి యొక్క దృష్టి పడినాయి కానీ, ప్రధానంగా త్రిపాద దృష్టి శనీశ్వర దృష్టి అంతా కూడా నవమ స్థానం మీద పడినా, నవమ స్థానంలో శని రాహులు కలిగికున్నా, శనీశ్వరుడు యొక్క దృష్టి సూర్య భగవానుడి పడుతున్నా కానీ అది పితృదోషానికి కారణమవుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే రాహు నవమ స్థానంలో ఉన్న కేతు, రాహుకేతు మధ్యలో అన్ని గ్రహాలు ఉన్నా అది కాలసర్ప దోషానికి కారణమవుతూ ఉంటుంది. ఈ కారణమంతా కూడా చూసుకుంటుంటే కొంతమంది స్త్రీలకు ప్రధానంగా చూసుకుంటే రోగకారకత్వాలు అనేది ఉంటాయి. ప్రధానంగా జ్యోతిష పరిభాషలో మెడికల్ ఆస్ట్రాలజీ అనేది ఉంటుందన్నమాట. అంటే ఈ యొక్క మెడికల్ ఆస్ట్రాలజీ ప్రకారంగా చూసుకుంటే పంచమ స్థానంలో కుజుడు కేతువు కలిగి ఉంటే, కుజుడు రాహువు కలిగి ఉంటే కనుక ఆలస్య సంతానం అవుతూ ఉండడం, కొంచెం అంతా కూడా ఉదర సంబంధమైన అనారోగ్యాలు, ప్రధానంగా పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, ఓవరీ ప్రాబ్లమ్స్ కానీ, హార్మోనిక్ డిసార్డర్స్ కానీ, రక్త సంబంధమైన దోషాలు ఏమన్నా ఉండడం కానీ, ఏమైనా టిష్యూ లాంటిది ఏమైనా ఉండడం కానీ ఇటువంటి కారకత్వాలు అవుతుంటాయి. పురుషులకైతే కనుక ప్రధానంగా చూసుకుంటే పంచమ స్థానంలో ఆలస్య సంతానం అవడానికి ఈ యొక్క శరీర పౌష్టం అనేది శరీరం అంతా కూడా అనారోగ్యంతో ఉండడం కానీ, ప్రధానంగా లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉండడం కానీ, అంటే శుక్రుడు కారకత్వాలు కొంచెం బాగా ఉండడం, అంటే శుక్రుడంతా కూడా బలహీనపడటం జాతకంలో, కళ్యాణం ఆలస్యంగా అవుతూ ఉండడం, కొంచెం ఆరోగ్యంగా లేకపోవడం, అనారోగ్య సూచనలు అనేది ఎక్కువగా చెప్తూ ఉండడం, ఈ యొక్క కారక కారకత్వాలుగా చెప్పడం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ కర్మదోషం నుంచి బయటపడడానికి, కార్యసిద్ధి అనుకూల పనులంతా కూడా సకాలంలో నెరవేరడానికంతా కూడా ఈ గ్రహాలంతా కూడా స్థితిగతి స్థానాలు, పూర్వజన్మ కర్మ సిద్ధాంతము, మనం చెప్పుకున్న ఈ యొక్క దైవ ఆగామి సుచిత సంచిత ప్రారబ్ధ కర్మ అనేది కర్మ ప్రకారంగా ఉంటాయి. సంఘంలో గౌరవం రావాలన్నా, పేరు ప్రఖ్యాతలు గణించాలన్నా అన్నదానం చేస్తూ ఉండాలి, తోచిన వాళ్ళకి సహాయం చేస్తూ ఉండడం, మీకు తెలిసిన దేవాలయంలో అభివృద్ధి కోసం పాల్పడుతూ ఉండడం, ప్రధానంగా గోమాతకు సేవ చేస్తూ ఉండడం, శక్తి ఉన్నవాళ్ళు గోమాతని దానం చేయడం, ఆవు దూడతో సహితంగా వృషభాన్ని సహితంగా ఈ యొక్క గ్రాసం అంతా కూడా ఇస్తూ ఉండడం, ప్రతి నెల కూడా గ్రాసానికి మీకు శక్తి కొలది ఇస్తూ ఉండడం, మీ చేత్తోటి గోంగూర, పాలకూర, పచ్చిక, తెలకపిండి గ్రాసాన్ని మీ చేత్తో పెడుతూ ఉండడం వల్ల కర్మదోష నివారణ అవుతుంది. పూర్వజన్మలో చేసుకున్న జన్మ జన్మాంతరమైన కర్మలంతా కూడా నివారణ అవుతుంది. తద్వారా రాజయోగంతో ఆనందమైన జీవితం చేస్తూ మోక్ష జ్ఞానాన్ని పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఏదన్నా గురోపదేశం తీసుకోండి, మంత్రాన్ని అంతా కూడా ఆ మంత్రం మంత్రోపదేశం తీసుకున్న మంత్రాన్ని అంతా కూడా ప్రతినిత్యం కూడా చాంటింగ్ చేయడం, అంటే ధ్యానం చేయడం, దాన్నంతా కూడా జపాన్ని ఆచరించడం వల్ల భగవంతుడి యొక్క శక్తి పెరుగుతుంది. అమ్మవారి అనుష్ఠానం అంతా కూడా చేసుకోవడం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది. సంకల్ప విధానంలో అంతా కూడా చెప్పుకుంటాం అన్నమాట. దైవ ఆగామి సుచిత సంచిత ప్రారబ్ధ కర్మ నివారణ సిద్ధ్యర్థం అనే సంకల్పం కూడా చెప్పుకుంటూ ఉంటాం. ప్రధానంగా పూర్వజన్మలో మనకు మనకు చేసుకున్న కర్మల నుంచి వచ్చినది, మీరు ఈ జన్మలో ఆచరించినది, ఈ జన్మలో వచ్చిన పుణ్యకర్మ లేదు పాపకర్మ అయినా కానీ గరుడ పురాణంలో చెప్పిన విధానంగా ఉంటాయి అన్నమాట. ఈ కర్మ సిద్ధాంతం ప్రకారంగా జన్మ జన్మాంతరంగా ఈ యొక్క రుణ బాధలు, రుణశేషం అంతా కూడా ఉంటుంది. పంచరుణాలు అనేవి ఉంటాయి అన్నమాట. ప్రధానంగా మాతృరుణం, పితృరుణం, భాతృరుణం, ఋషి రుణం, దైవ రుణం అని చెప్పేసి ఉంటుంది. ఈ రుణాలంతా కూడా తీరాలి. తద్వారా మోక్ష మార్గం అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది. భగవంతుడి యొక్క దయ ఉండాలి, అమ్మవారి కరుణా కటాక్షాలు అనే విధం ఉండాలి. ప్రతినిత్యం కూడా రాజశ్యామల హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, శ్రీ సూక్త విధానంగా శ్రీ సూక్త హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, మహాలక్ష్మి మూలమంత్ర సహితంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ఇష్టదేవత ఆరాధన చేయడం, కులదేవత ఆరాధన చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.